జై హనుమాన్, జై గురుదేవ,
జై హనుమాన్, జై గురుదేవ,
మాతృదేవో భవ, సద్గురు పరబ్రహ్మణే నమః, జై శ్రీరామ్.
మాతృదేవో
సేకరణ వితరణ ఆధ్యాత్మిక విభాగం ద్వారా నిర్వహించే ఇంటింటా రామనామ కార్యక్రమంలో భాగంగా ఈవేళ మన రాజమహేంద్రవరం దేవీ చౌక్లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మఠంలో 126వ ఇంటింటా రామనామ కార్యక్రమంగా మరి ఆలయంలో ప్రధానమైనటువంటి పవన్ గారు, అలాగే ఛాయాదేవి గారు, అలాగే స్వచ్ఛంద దేవి భక్తులందరూ, మాతాజీ గారు అందరూ కూడా
యతిరాజ
శ్రీనివాస యతిరాజ గోష్ఠి వారు సత్సంగంలో వారు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క హనుమాన్ చాలీసా, శ్రీరామ తారక మంత్రము, ఓం శ్రీరామదూతాయ నమః యథాశక్తి జపించి అందరికీ కూడా శ్రీరాముడి యొక్క చిత్రపటాన్ని యజ్ఞ ప్రసాదంగా ఇచ్చి అందరికీ కూడా సీతారామాంజనేయుడు పరిపూర్ణ ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సమస్త సన్మంగళాన్ని భవంతు. స్వస్తి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ, ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ,
జై శ్రీరామ్, జై హనుమాన్, జై గురుదేవ. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ.
రామాయణము శ్రీరామాయణము. రామాయణము శ్రీరామాయణము. అడుగడుగున త్యాగము, అణువణువున ధర్మము. అడుగడుగున త్యాగము, అణువణువున ధర్మము. అనురాగము అనుబంధము అనుపమానము. అనురాగము అనుబంధము అనుపమానము. సహనశీల ధీర వీర వరగభీరము. సహనశీల ధీర వీర వరగభీరము. రామాయణము శ్రీరామాయణము. రామాయణము శ్రీరామాయణము.
మన అణివళ్ళ రామం గారి యొక్క ఆధ్వర్యంలో చక్కని విశేషమైనటువంటి ఈ యొక్క అఖండ రామనామ జపం యొక్క పారాయణ చాలా విశేషంగా జరిగింది. అలాగే వారి యొక్క భక్తి, వారి యొక్క శ్రద్ధ, ఆ 10 మంది యొక్క భక్తుల్ని తీసుకొచ్చి వారి చేత ఆ రామనామ జపం చేయించడం అనేటటువంటిది అది నిజంగా నారాయణుడి యొక్క అనుగ్రహం, ఆ రాముల వారి యొక్క దివ్యమైన ఆశీస్సులు ఉండడం చేత వారు ఆ శక్తి సామర్థ్యాలకు మించి ఈ కైంకర్యం పెరుమాళ్ళకి చేసుకుంటున్నారు. అలాగే ఈ యొక్క ఈ త్రేతాయుగంలో యజ్ఞ యాగాదుల చేత, ద్వాపరయుగంలో దాన ధర్మాదుల చేత, అలాగే ఈ కలియుగంలో నామ సంకీర్తన చేత ఆ యొక్క విష్ణువు మనకు మోక్షాన్ని కలిగిస్తారని చెప్పారు. అలా ఆ యొక్క రామనామాన్ని వారి యొక్క విశేషమైనటువంటి శక్తితోటి, ఆ యొక్క ఆయన యొక్క విశేషమైనటువంటి సేవతోటి ఈ భక్తులందరి చేత కూడా రామనామ స్మరణని చేయిస్తూ, అలాగే వారందరికీ కూడా చక్కని భక్తి మార్గం, ముక్తి మార్గాన్ని కూడా చూపించి ఆ స్వామి యొక్క ఆశీస్సులు కలగజేస్తున్నారు. ఆయన విశేషంగా చేసేటటువంటి ఈ కార్యక్రమాలకి భగవంతుడు మరింత శక్తిని ఆయనకి ప్రసాదించి ఇంకా అన్ని చోట్ల రాష్ట్రాల్లో, జిల్లాల్లో, దేశవ్యాప్తంగా కూడా వారి యొక్క ఈ యొక్క విశేషమైనటువంటి రామనామ జపాన్ని, అఖండ రామనామ జపాన్ని సేవించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ ఆశీర్వాద. జై శ్రీమన్నారాయణ.
సంకీర్తనం చాలా అద్భుతమైనదండి. అందరి చేత చెప్పించారు. చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా ప్రతి శనివారం కూడా మేమందరం వచ్చి ప్రతి రోజు కూడా ఇక్కడ పారాయణ చేస్తూ ఉంటాము. ఇక్కడ శనివారం అందరూ చాలా బాగా వచ్చారండి. రామనామ సంకీర్తనం అంతకన్నా మించింది ఇంకేమీ లేదు. మనసు చాలా ఆహ్లాదకరంగా ఉంది. శ్రీరాముడు, ఆంజనేయ స్వామి కూడా అలా వచ్చినట్టుగా అనిపించింది. చాలా అద్భుతమైన కార్యక్రమం. మీరు ఎంత శ్రద్ధగా చేస్తున్నారంటే చాలా అద్భుతంగా చేస్తున్నారండి. ప్రతి ఊర్లోనూ కూడా ఇలా జరుగుతుందని నేను అనుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉందండి. అన్ని చోట్ల కూడా ఇలా జరిపించాలని, ఇంకా బాగా మంచి అందరి దగ్గర కూడా మంచి మన్ననలు చేసుకుని అందరిలో కూడా ఈ భక్తి భావం ప్రేరణ కలగాలని నేను కోరుకుంటున్నానండి. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్. బాగా చెప్పారమ్మా. చాలా.